హాయ్ అండి, welcome to my channel Humairas world. ఈరోజు చాలా ఈజీగా చేసుకునే మటన్ రెసిపీ అయితే చేసుకుందామండి. Mutton kofta చాలా టేస్ట్గా అయితే ఉంటుంది. ఈ రెసిపీ రసంలోకి, సాంబార్లోకి అయితే కిర్రా కాంబినేషన్ అండి. చాలా అంటే చాలా టేస్ట్గా అయితే ఉంటుంది. ఒక్కసారి అయితే ట్రై చేసి చూడండి. దీనికోసం నేనైతే two fifty grams mutton keema అయితే తీసుకున్నానండి. నార్మల్ మటన్ ఉన్న మిక్సీలో వేసుకొని గ్రైండ్ చేసుకోవచ్చండి. దీంట్లోకి ఒక పెద్ద సైజు ఆనియన్ అయితే పేస్ట్ చేసుకొని వేసుకుంటున్నాను. ఒక రెండు పచ్చిమిర్చి కూడా వేసుకోవాలండి. వేసుకొని దాంట్లోనే ఒక వన్ స్పూన్ జిన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలి. దీంట్లోనే ఒక హాఫ్ స్పూన్ పస్ సాల్ట్ అయితే వేసుకోవాలండి. ఒక హాఫ్ స్పూన్ కారం అయితే వేసుకోవాలి. కారం మీకు నచ్చితే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయండి. పచ్చిమిర్చి వేసాం కాబట్టి. దీంట్లోనే ఒక త్రీ స్పూన్స్ అయితే శనగపిండి అయితే వేసుకోవాలండి. శనగపిండి వేసుకోవాలి. ఒక త్రీ స్పూన్స్ వేసుకుంటే చాలండి. దీంట్లోనే ఒక టూ స్పూన్స్ గరం మసాలా అయితే వేసుకోవాలండి. గరం మసాలా వేసుకొని కొత్తిమీర అయితే వేసుకోవాలండి. కొంచెం కొత్తిమీర అయితే కట్ చేసుకొని చిన్న చిన్న పీసెస్గా వేసుకోవాలండి. అంతే, ఇలా అన్నీ వేసేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలి. బాగా కలుపుకోవాలండి. ఆ మసాలా మొత్తం మటన్కి పట్టేలాగా మటన్ బాగా బాగా వాష్ చేసుకొని వేసుకోవాలండి. మటన్ కీమాలు ఇలా మొత్తం బాగా మసాలా మొత్తం మటన్కి పట్టేలా బాగా మిక్స్ చేసుకుంటూ ఒక ఫైవ్ మినిట్స్ అయితే పక్కన పెట్టుకోవాలండి. ఫైవ్ మినిట్స్ తర్వాత మనకు నచ్చిన షేప్స్లో అయితే బాల్స్ నచ్చితే బాల్స్, లేకపోతే టిక్కీస్ మనకు నచ్చిన షేప్లో అయితే చేసుకోవచ్చండి. నేనైతే టిక్కీస్ అయితే చేసుకుంటున్నాను. మొత్తం టిక్కీస్ అయితే చేసుకోవాలి. ఆ లైన్స్ కబాబ్కి చేస్తారు కదా, అందుకనే వేసుకున్నానండి. మీకు నచ్చకపోతే స్కిప్ చేసేయండి. ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లో ఆయిల్ వేసుకొని జాగ్రత్తగా అన్ని పీసెస్ దాంట్లో వేసుకోవాలండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత వేసుకోండి. ఓన్లీ స్లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలండి టూ సైడ్స్, లేకపోతే మటన్ అనేది పచ్చిగా ఉంటుంది. అందుకని స్లో ఫ్లేమ్లో బాగా కలర్ వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అయితే ఫ్రై చేసుకోవాలండి, మంచి కలర్ వచ్చేంత వరకు. ఇలా కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత టూ సైడ్స్ అయితే తిప్పుకోవాలండి. మంచి మంచి కలర్ అయితే రావాలండి. టూ సైడ్స్ గోల్డెన్ కలర్ మంచి క ఇలా మొత్తం కలర్ అనేది చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. అప్పుడు మటన్ బాగా కుక్ అవుతుంది. అంతేనండి, కుక్ అయిపోయింది. నేనైతే ప్లేట్లోకి తీసుకుంటున్నాను.
చాలా టేస్ట్గా అయితే ఉంటుందండి. ఒక్కసారి అయితే ట్రై చేసి చూడండి. పప్పులోకి, రసంలోకి, సాంబార్లో తింటే ఈ కాంబినేషన్ అయితే మస్తు ఉంటుందండి. ఈజీ రెసిపీ అండి, రెడీ అయిపోయింది mutton kofta. నిన్న గ్రీన్ చట్నీలో డిప్ చేసుకొని స్టార్టర్లా కూడా తినొచ్చండి. చూసారా ఎంత సాఫ్ట్గా ఉందో.